హాయ్ అండి, ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన రొయ్యల వేపుడు అంటే ప్రాన్స్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా easy గా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి రొయ్యలు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. ప్రాన్స్ సిక్స్టీ ఫైవ్ అంటే చాలా బాగా లైక్ చేస్తారు. చూడండి, ఫస్ట్ ప్రాన్స్ తీసుకోండి, బాగా వాష్ చేయండి. ఒక three to four times wash చేసిన తర్వాత కూడా ఉప్పు వేసి ఒక టూ టైమ్స్ వాష్ చేయండి. తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్ వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటన్నిటిని వేయండి. తర్వాత స్పూన్తో కానీ హ్యాండ్తో కానీ బాగా కలపండి. స్పూన్తో కలపడం కంటే మనం హ్యాండ్ యూస్ చేస్తే బాగుంటుందండి. సో హ్యాండ్తో బాగా మిక్స్ చేసేసుకోండి. దాని తర్వాత కొద్దిగా వన్ స్పూన్ పెరుగు వేసి పెరుగు కూడా కలిపేయండి. తర్వాత కొద్దిగా garam masala one by four spoon వేస్తే సరిపోతుందండి, ఎక్కువైతే అవసరం లేదు. కొద్దిగా చికెన్ మసాలా కాల్ స్పూన్ చూడండి ఇలా వేసుకోండి. తర్వాత దీంట్లో కొద్దిగా రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, అది రెడ్ కలరు కొద్దిగా వేయండి ఇలా. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన టెన్ మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేయాలండి. ఫ్రిడ్జ్లో తీయగానే వెంటనే ఫ్రై చేయకూడదు, అవి మరీ క్రంచీగా వస్తాయి. సో ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని బాణలీలో ఇలా విడివిడిగా వేయండి, కొద్దిగా దూరం దూరంగా వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఇలా ప్లేట్లో కొరియాండర్ లీవ్స్ పెట్టి సర్వ్ చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు అందరూ రెస్టారెంట్ స్టైల్లో అయితే లైక్ చేస్తున్నారు కదా, పిల్లలు పెద్దలు అందరూ. సో నేను ఇలా టూత్ పిక్స్కి ఇలా పెట్టుకున్నాను. చూడండి, రెస్టారెంట్ స్టైల్లో మనం చాలా సింపుల్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. మీకందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి ఇలా డిఫరెంట్గా ఇస్తే చాలా బాగా లైక్ చేస్తారండి. Thank you for watching.